చక్కటి అవకాశం కల్పించింది ఈనాడు. కథలు రాయడానికి పోటీ పడడం, చక్కటి కథలు రావడం, వాటి యొక్క స్క్రూటినీ చేసే పద్ధతి, విధానం, పబ్లిష్ చేయడం, గుర్తించడం. నవలది కూడా కథలు. మరి వీటిని చక్కగా మొన్న 2020 వరకు ఇప్పుడు అడిగాను తనని. 3-4 లెవెల్స్ ఉన్నాయి మనకు. అప్ టు 6 ఇయర్స్ కానీ, 6 to 9 కానీ, 9 to 11, 11 to 14. ఈ 4 లెవెల్లో పిల్లలకి రాయడం అంత ఈజీ కాదు. పెద్దలకు ఏ పత్రిక తెచ్చినా, ఏ కథ రాసినా, నవల రాసినా ఒక పద్ధతి, దాన్ని వాళ్ళు ఎన్నుకొని చదువుకుంటారు. కానీ పిల్లలకి ఇచ్చినప్పుడు మనకి ఎంత బాధ్యత ఉంటుందంటే, ఇదే మీరు అడ్వాన్స్ కంట్రీస్కి వెళ్ళండి, ఇవన్నీ సాధ్యమైనాయి. వాళ్ళు ఏజ్ వైజ్ అటువంటి భాష, అటువంటి ఇల్లస్ట్రేషన్స్, అటువంటి రంగులతో పాటు అటువంటి యొక్క what you call that content విషయాన్ని అందుబాటు చేస్తున్నారు. ఒక ఇంగ్లీషే కాకుండా ఇతర భాషలలో కూడా ఉన్న వాళ్ళు వేరే దేశాలలో చక్కటి వనరులు ఇవ్వడం, ఆ తగ్గట్టు అటువంటి ఇవ్వడం, అటువంటి భాషకు సంబంధించి ఆ లెవెల్కి సంబంధించిన అటువంటి లెవెల్ ఆఫ్ చిల్డ్రన్స్కి స్కూళ్ళలోనే కానీ షాప్లలో కానీ వాళ్ళకి అందుబాటులో ఉంటాయి. లైబ్రరీలో కూడా వాళ్ళకి డిఫరెంట్ సెక్షన్ ఉంటుంది. ఇనిషియేటివ్స్లలో ఒక పిల్లల పత్రిక తేవాలనేది ఒక strong decision they have taken to cater in the entire Andhra Pradesh for children. అప్పుడు ప్రారంభమైన జన విజ్ఞాన వేదిక అంచెలంచెలుగా వేల సంఖ్యలో ఇవ్వడం అంటే కూడా చాలా గొప్ప కంట్రిబ్యూషన్ రాజా గారు.
పెడతావు కదా, నేను చదివితే ఎంత చదవకపోతే ఎంత అన్నాడు. అది కాదు నాన్న, నీ భవిష్యత్తు 10th pass కావాలి అన్నాడు. ఏం వారి అదృష్టం ఏమో కానీ 10th class నెల ఒక అడ్వకేట్గా స్థిరపడిపోయాడు, మంచి స్థాయిలో ఉన్నాడు, అది వేరే విషయం. కానీ సాహిత్య పత్రిక నిర్వహించడం అనేది ఎంత కష్టం అనేది అనడానికి ఉదాహరణ ఇవన్నీ. తన వేదన ఆవేదన విన్న తర్వాత నేను దాదాపు 30 ఏళ్ళ నుంచి పాడుతున్నాను. 75లో మేము వారపత్రిక ప్రారంభించాం. 1975లో దాసి రంగాచార్య గారు ప్రారంభించారు, కె శివారెడ్డి గారు సభకు అధ్యక్షత వహించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సాహిత్యం మీద ఉన్న మక్కువతోటే మన వనరులు ఎట్లా అంటే కూర్చుకోవాలి, చేసుకోవాలి, ఇష్టం కదా సాహిత్యం, సాహిత్యం అంటే మనకి ఇష్టం కదా.
మీ పత్రికలో వేసుకోకపోతే మేము రాయలేము సార్, వాస్తవం చెప్తున్నా కదా. ఎందుకంటే పత్రికలు వస్తేనే మేము ఆ ప్రోత్సాహం అనేది మమ్మల్ని తట్టలేపుతుంది. మీరు కనుక రాయలేదనుకోండి, నేను ఎంత రాసినా నాకు మన నచ్చలేమో అని చెప్పేసి రాయడమే పని చేస్తాం. అది ప్రతి బాల సాహిత్యవేత్తలో ఉన్నటువంటి కోరిక కూడా.
తెలంగాణ సారస్వత పరిషత్తులో ఈ బాల సమ్మేళనం ఏదైతే సాహిత్య సమ్మేళనం జరుగుతుందో, ఈ క్రమంలో అన్ని అంశాల మీద, బాల సాహిత్యంలో అన్ని అంశాల మీద సదస్సులు జరిగే సదస్సులలో బాల కోసం వచ్చే పత్రికల విషయం ఇవాళ ఈ రెండవ సదస్సులో నేను పాల్గొనడం జరిగింది. పత్రికల యొక్క విశిష్టత, ప్రాముఖ్యత మరియు పిల్లలకు అందజేయడం, అంటే పిల్లలకు పఠన శక్తి, ఆసక్తి కల్పించే విధానం గురించి కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా చక్కటి బాల సాహిత్యం రేపు ఇరు రాష్ట్రాల్లో రావడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. అయితే గత ఈ దశాబ్దంలో మాత్రం ఇరు రాష్ట్రాలు పెద్దలు రాసిన పిల్లల కథలే కానీ పిల్లలు రాసిన పిల్లల కథలు కూడా విస్తృతంగా 700-800 పుస్తకాల వరకు ఇప్పటి వరకు ప్రచురణకు నోచుకున్నాయి, ఆవిష్కరణకు నోచుకున్నాయి అనేది చాలా శుభసూచకం. కాబట్టి భవిష్యత్తులో బాల సాహిత్యాన్ని ఇరు రాష్ట్రాలు కూడా పాఠశాల విద్యలో బాల సాహిత్యాన్ని అడిషనల్ రీడింగ్ మెటీరియల్ని ఎంకరేజ్ చేయడం, ప్రతి లైబ్రరీలో కూడా పిల్లల గురించి వచ్చిన పుస్తకాలని, పత్రికల్ని ఎంకరేజ్ చేసి పిల్లలకు ఒక ప్రపంచంలో జరుగుతున్న విషయాలను ఎక్స్పోజ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేయాలని కోరుతున్నాను.
Thank you sir. Super.
Sir, నా పేరు రాజ్ కుమార్, సంగారెడ్డి డిస్టిక్లో టీచర్ని.
గట్టిగా.
అయితే బాల సాహిత్యం మీద ఇక్కడికి 2 రోజుల కార్యశాల నిమిత్తము వచ్చి రావడం జరిగింది. ఇప్పటివరకు జరిగిన సమావేశంలో ఎంతో ఎంతో అమూల్యమైన సంగతులు చెప్పారండి. మళ్ళీ చెప్పడానికి కొద్ది సమయంలో చెప్పడం సాధ్యం కాదు కాబట్టి నాకు అవగాహన వచ్చినందుకు పిల్లలతోని కంపల్సరిగా చదివించాలి. చిన్నపిల్లలు అంటే ముఖ్యంగా నేను 1వ తరగతి నుండి 5వ తరగతి ఉంటాను కాబట్టి ఆ రేంజ్లో పిల్లలకు మన పుస్తకాలలో తెలుగు పుస్తకాలే ఉన్నాయనుకోండి, బాగా చదివించాలి. అది చదవడానికి మనం ఎక్కువ సమయం కేటాయిస్తే దాన్ని ఆ సాహిత్యం అనేది విద్యార్థులలో నాటుకపోతుంది. అయితే ఇప్పుడు రానున్న మనకి ఇప్పటి వరకు అన్ని స్కూళ్ళల్లో కూడా లైబ్రరీ బుక్స్ అనేవి వచ్చినాయి, చిన్న చిన్న కథలు ఉంటాయి. దాని ఎడల ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఆ పుస్తకాలను వివరిస్తూ చెప్పాలి. 1కి 4 సార్లు చెప్పి విద్యార్థులతోని చదివించడం, విద్యార్థులకు చదవడం అనేది అలవాటుగా రావాలనేది అతి ముఖ్యమండి. విద్యార్థి ఒకసారి చదవడంలో ఫస్ట్లో ఇంట్రెస్ట్ రాకపోయినా ఇంట్రెస్ట్ కలిగించే రకంగా అతన్ని విద్యార్థిని చదివించే బాధ్యత పూర్తిగా కూడా ఉపాధ్యాయుల మీద ఉంది. మరి ఇంటి దగ్గర కూడా వాళ్ళ తల్లిదండ్రుల మీటింగ్లలో ఆ విద్యార్థులను కథలు చదివించడం, అతని యొక్క సృజనాత్మక శక్తిని ఇంకా వచ్చేటట్టు చేయడం, వీలైతే కొద్దిగా కథలు రాయమనడం, ఏమేమి టీవీలలో, ఈ మధ్యలో టీవీలలో, వాట్సాప్లలో చూస్తూ ఉంటారు కాబట్టి వాటిని కాల్పనిక కథల రూపంలో చెప్పడం, వీలైతే తల్లిదండ్రులు చిన్నపిల్లలకు కథలు అంటే నీతి కథలు, నీతితోని ఒక నీతి అనేది ఉండాలి.
మీరు లెక్చరర్లో ఏ సబ్జెక్ట్కి లెక్చరర్ ఉన్నారు?
ఆ రకంగా
ఏ స్కూల్లో చదివించడం జరిగింది? ఏ ఊరిలో?
నేను సంగారెడ్డి డిస్టిక్ మొగడంపల్లి మండల్ మిర్జంపల్లి తాండా ఉపాధ్యాయునండి. అక్కడ నేను ప్రతిరోజు కూడా ఏదో ఒక చిన్న చిన్న సంగతులు కథల రూపంలో చెప్తా ఉంటాం. పాటలకే కాకుండా కథల రూపంలో చెప్తే విద్యార్థులు కథ అంటే బాగా ఇంట్రెస్ట్ చూపుతుంటాడు, శ్రద్ధ ఎక్కువ వస్తుంది. కథ చెప్తున్నంటే గబుక్కుమని అందరు పిల్లలు వస్తారు. నాది చిన్న పాఠశాల కాబట్టి అన్ని తరగతులు కూడా పాత పాత నేను ఎప్పుడైతే చిన్నతనంలో చదువుకున్న కథలు, చందమామ, బాలమిత్ర కథలు, అవి ఈరోజు విద్యార్థులకు చెప్తా ఉన్నాం. అంతేకాకుండా
మీ పర్సనల్గా ఏమైనా గవర్నమెంట్తో ఏదైనా ప్రభుత్వంతో ఏదైనా రిక్వెస్ట్ చెప్పాలనుకుంటున్నారా? ఎలాంటి ఏదైనా సహాయం గురించి, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఏదైనా కథలు చెప్పడానికి ఏదైనా స్పేస్, ఏదైనా ల్యాండ్ ఏదైనా?
ప్రతి పాఠశాలలో కూడా దాదాపుగా 200 పుస్తకాలు వచ్చినాయి చిన్నపిల్లల నిమిత్తము. కంపల్సరీ అవి ఒక ర్యాక్, ఒక కార్నర్, స్టడీ కార్నర్ అనేది పెట్టారు. ఆ స్టడీ కార్నర్లో ప్రతి విద్యార్థికి కూడా బుక్స్కు అందే విధంగా అందే ఎత్తులో పెట్టి ప్రతిరోజు కూడా ఒక పీరియడ్ అనేది ఉంది, లైబ్రరీ పీరియడ్ అనేది ఉంది. దాని ద్వారా చదివించేటట్టు అలవాటు చేయాల్సిన బాధ్యత ఉపాధ్యాయులు ఉంది. ప్రస్తుతము మన తెలంగాణలో అయితే అందరు ఉపాధ్యాయులు ఈ కార్యక్రమాన్ని బాగా నిర్వహిస్తున్నారు. తద్వారా విద్యార్థులలో చదవడము అనేది వస్తూ ఉంది. అది నేర్చుకుంటే ధారాళంగా చదవడం, ఒక పుస్తకాలని ఎప్పుడైతే చదువుతాడో మన టెక్స్ట్ పుస్తకాలు కూడా రానున్న భవిష్యత్తులో మంచి మంచి కథలు వస్తాయి. అందులోనే ఈ కథలలో కూడా ఒక నీతి అనేది, దాని ద్వారా మోరల్ వాల్యూస్ అనేవి పెరుగుతూ ఉంటాయండి. ఈ మోరల్ వాల్యూస్ పెరిగితే విద్యార్థి యొక్క నడవడిక కూడా కొద్దిగా చేంజ్ అవుతుంది. రానున్న రోజులలో మన దేశానికి ఉత్తమ పౌరుడికి, ఉత్తమ కుటుంబ వ్యవస్థకు అన్నీ కూడా చిన్నతనంలోనే ఈ మోరల్ వాల్యూస్ అనేది కథ రూపంలో చాలా ఉన్నాయి. అయితే మనం చెప్తే పిల్లవాడు వినడం వేరు, సహజ సిద్ధంగా చిన్నప్పటి నుండి విద్యార్థి పఠనాసక్తి మీద ఆసక్తి కలిగిస్తూ ఉంటే ఆ విద్యార్థి పెద్దగైన తర్వాత ఇంకా మంచి మంచి బుక్స్ చదవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చిన్నతనంలో నుండి పఠనాసక్తి అంటే చదవడం, విద్యార్థి స్వతహాగా స్వీయ రచన ద్వారా చదువుతూ ఉంటే ఆ విద్యార్థి కంపల్సరిగా అతని యొక్క నాలెడ్జ్ పెరుగుతుంది. భవిష్యత్తులో మంచి పౌరుడిగా భారతదేశానికి ఉపయోగపడతాడు.
సూపర్
అన్నీ కూడా చాలా చిన్న, అవి ఏదో చిన్న అంశము టెక్స్ట్ బుక్ చదివినాం అనేది కాకుండా ఉపాధ్యాయులమైన మనమందరం కూడా ఈ నీతి కథలు, పద్యాలు, వేమన శతకాలు, చిన్న చిన్న పద్యాలు ఉన్నా కానీ ఎక్కువ భావాలు ఉంటాయి కాబట్టి నీతి పద్యాలు చేస్తూ ఉంటే, అవన్నీ చెప్తా ఉంటే సమాజం మీద, తల్లిదండ్రుల మీద, ఉపాధ్యాయుల మీద గౌరవం అనేది పెరుగుతుంది. ఒకసారి గౌరవ మర్యాదలు పెరిగితే అతని యొక్క నడవడిక కూడా చేంజ్ అవుతుంది. ఆ ఉండే మంచి లక్షణాలన్నీ డెవలప్ అవుతుంటాయి. మంచి నియమ.
sir, okay sir.
నా పేరు రాజ్ కుమార్ అండి. నా కాంటాక్ట్ నంబర్ 95021467.
04.
నిమిషాలు చేసి ముగించారు. అట్లాంటి కష్టం కానీ అలాంటి క్లిష్ట పరిస్థితి కానీ నాకు రాకూడదు, రాకూడదు, రాకూడదు అని. అయితే కానీ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరి మొహాలు చూస్తుంటే నాకు.